మహిళలు దాంట్లో కూడా చెప్పారు, రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఓటు కార్డు కానీ మహిళలకి ఉచిత బస్సు అనేది చాలా మంచి సదుపాయం. దానివల్ల మహిళలకి మేలే జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా కీడు జరగదు.
ఓకే. సో మహిళలకి ఈ పథకం ఇచ్చే బదులు వేరే పథకం ఏదైనా చూసి, అంటే ఆర్టీసీ అనేది ఏంటంటే ఇప్పటికే చాలా ఆర్థికంగా చాలా వెనకబడి ఉంది.
దీనివల్ల
సో జీతాలు తీయడం కూడా కష్టం అన్న పరిస్థితిలో ఉంది. సో ఇలాంటి ఆర్టీసీ డిపోకి మీద ఇంత భారం వేయడం కరెక్టేనంటారా?
ఉచిత బస్సు అనేది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా వచ్చిందంటారా?
కాదు.
మిగతా రాష్ట్రాల్లో కూడా వచ్చింది, అక్కడ లోటుపాట్లు తెలుసు, తెలియదు అంటారా? చంద్రబాబు నాయుడుకి విజనరీ లీడర్ గారికి లోటుపాట్లు తెలియదు అంటారా?
అవును,
దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, ఆర్థిక ఇబ్బందులు ఏమైనా వస్తాయా అని తెలియకుండా పెట్టారంటారా?
అవును,
భయ్యా ఒక విషయం, మనకి అనుగుణంగా బస్సులో వెళ్ళాలా ఆటోలో వెళ్ళాలా నిర్ణయించుకునే హక్కు ఎవరిదే భయ్యా?
మనదే.
మనదే. ఉచిత బస్సు అయితే ఉచిత బస్సులు వెళ్తాం, లేదు మన ప్రయారిటీ కొంచెం వేగంగా వెళ్ళాలంటే ఆటోలో వెళ్తాం.
అవును.
ప్రజలకి ఎందులో వెళ్ళాలో తీసుకునే నిర్ణయం ప్రజలకు తెలుసు భయ్యా, అవగాహన ఉంది. ఇది 2025, 1947 కాదు కదా.
అంటే ఇప్పుడు స్కూల్ పిల్లలు వాళ్ళు వెళ్ళే సమయంలోని మామూలుగానే బస్ పాసులు అవి ఉంటాయి కాబట్టి చాలా రష్గా ఉంటుంది. ఆ సమయంలోని మహిళలకి ఫ్రీగా ఉండడం అనేది ఇంకా డబుల్ రష్ అయ్యి కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి.
స్కూల్ టైంలో బస్సులు, స్కూల్కి తిరిగే బస్సులు కూడా స్కూల్ టైంలో పిల్లల్నే తీసుకొస్తాయి.
ఓకే.
ఆ స్కూల్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, డ్రాప్ అయిన తర్వాత ఆ స్కూల్ పిల్లల్ని కూడా మరి పొద్దున్న మళ్ళీ బస్సులు సరిపోవు కాబట్టి స్కూల్కి పిల్లలకి వెళ్ళే బస్సులు మిగతా టైమింగ్ ఉంటుంది కదా, దాన్ని ఎక్కడో కూడా ఖాళీగా ఉంచుకుంటా డ్రైవర్ని వారన్నింటిని కూడా మళ్ళీ మహిళలకి ఉచిత బస్సు కింద ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.
అవును.
భయ్యా ఒక విషయం, ఇక్కడ ఆటో కార్మికులకి ఏది అన్యాయం జరగదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో 15,000 అకౌంట్లో వేశారు, కానీ రోడ్డు మీద చలానాలు కానీ రోడ్లు కానీ బాగాలేవు.
అవును.
మొన్న చూసారా గ్రీన్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ అనేది ఏ గవర్నమెంట్ తగ్గింది చెప్పండి?
అవును,
గవర్నమెంట్ వచ్చి రాగానే గ్రీన్ చలన్ అనేది తగ్గింది.
తగ్గింది,
ఏమో ఖచ్చితంగా లోటుపాట్లు ఉంటాయి, ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి భయ్య.
ఉంటాయి.
ఏ పథకం వచ్చినా చూస్తారు, దాన్ని మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు, దాన్ని ఏ విధంగా నియంత్రించాలి చూడడం అయితే జరుగుతుంది.
అవును, అవును, రైట్.
ఆటో కార్మికులకి ఎక్కడ కూడా అన్యాయం జరగదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మహిళల సంక్షేమంతో పాటు ఆటో కార్మికులు కూడా కావాలి. ఆటో కార్మికుల్లో ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, ఉన్నారా లేదా?
ఉన్నారు.
ఉన్నారు. ఆ మహిళలకు కూడా యూజ్ అవుతుంది కదా, ఖచ్చితంగా
అవును, కరెక్టే. అంటే ట్రావెల్ వరకు యూజ్ అవుతుంది, కానీ వీళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పడతారేమో అని చెప్పని ఆటో డ్రైవర్
యూజ్ అవుతుంది. చూద్దాం, ఇప్పుడు ఫిట్నెస్ సర్టిఫికెట్లు కానీ ఇన్సూరెన్స్లు కానీ తగ్గే అవకాశం ఉండొచ్చు. నేనైతే గవర్నమెంట్ని అయితే ఒకటే విన్నవించుకుంటున్నా, ఒక జనసేన నాయకుడిగా, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుడిగా, బస్సులు ఏదైతే ఉచిత బస్సులు పెడుతున్నారో అదే రకంగా ఆటో డ్రైవర్కి కూడా న్యాయం చేయమని మన ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా వాళ్ళ ఒక ఆలోచనకు వస్తారు. ఒక ఇన్సూరెన్స్ రూపంలోనో, ఒక ఫిట్నెస్ రూపంలోనో, ఏదైనా ఛార్జీల రూపంలో ఏదైనా తగ్గించే అవకాశం ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా వాళ్ళని వేడుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు యాజ్ ఏ ఓటర్గా మీరు ఒక నాయకుడిగా, అంటే ఒక కార్యకర్తగా కాకుండా మీరు ఒక ఓటర్గా ఫ్యూచర్లో గవర్నమెంట్ ఎలా ఉంటే బాగుంటుంది?
ఒకటి, ఫ్యూచర్లో గవర్నమెంట్ జనసేన నాయకుడు కానీ, తెలుగుదేశం నాయకుడు కానీ, బీజేపీ నాయకుడు కానీ ఏ ఒక్కరూ కూడా కొంత ఆకతాయిలు తిరుగుతున్నారు రోడ్ల మీద, మహిళల మీద దాడులు చేస్తున్నారు. మా కూటమి ప్రభుత్వంలో ఎక్కడ ఎవరు ఇలాంటి దొంగతనాలు పాల్పడినా, రౌడీజాలు పాల్పడినా ఏ నాయకులు మద్దతు ఇవ్వకుండా ఆ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే బాధ్యత పూర్తి స్వేచ్ఛని పోలీసులకైతే అప్పచెప్పమని అయితే నేను విన్నవించుకుంటాను.
ఓకే.
ఎప్పుడైతే పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ బాగా చేస్తారో అప్పుడు ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ సమస్య
ఓకే, కంట్రోల్ ఉంటుంది.
కంట్రోల్ అవుతుంది.
ఓకే.
హత్యలు తగ్గుతాయి, దొంగతనాలు తగ్గుతాయి, సైబర్ నేరాలు తగ్గుతాయి. పోలీసులకి పూర్తి స్వేచ్ఛనివ్వాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఓకే, సో అటువంటి పరిపాలన మీకు కావాలి.
ఖచ్చితంగా కావాలి. కొంచెం కంట్రోల్ చేస్తే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ ఎంత అయితే ఉపయోగం ఉంటుందో అంత నిరుపయోగం కూడా ఉంటుంది, అవునా కదా?
ఓకే, అవును,
టెక్నాలజీనే యూజ్ చేసుకోవచ్చు, మిస్యూజ్ చేసుకోవచ్చు కదా.
రైట్.
మెజారిటీ ఆఫ్ పీపుల్ మిస్యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఏ నేరాన్ని కంట్రోల్ చేయాలన్నా పూర్తి స్వేచ్ఛ కూటమి ప్రభుత్వం పోలీసులకు ఇవ్వాలి.
ఓకే.
అలాగే కొంత ఎలవెన్స్లు కూడా గత ప్రభుత్వంలోని మనం విమర్శలు చేశాం కాబట్టి వారికి తగినటువంటి కొన్ని మనం చేయాల్సిన పనులు ఉన్నాయి పోలీసులకి. ఆ పోలీసులకి నెరవేర్చాల్సిన ఎలవెన్స్లు కానీ పోలీసులకు కొంత ఇబ్బంది ఉంది. వాటిని కూడా త్వరలోనే మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం pawan Kalyan గారు కూర్చొని, హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు కూర్చొని పోలీసుల తాలూకా సమస్యలు కూడా అతి త్వరలో తీరుస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
Okay, thank you.